Hi viewers, welcome to Ammu Buttabomma channel. ఈరోజు మీ అందరి కోసం ఒక మంచి స్పెషల్ రెసిపీ చూపించబోతున్నాను. అదేంటో చూసేద్దామా మరి? ఈరోజు నేను prawns masala curry చేయబోతున్నానండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. నీట్గా కడిగి పెట్టుకున్న పెద్ద సైజు రొయ్యలు ఒక కేజీ, మూడు మీడియం సైజు ఆనియన్స్ చాప్ చేసుకున్నాను, రెండు పచ్చిమిర్చి చీలికలుగా చేసుకున్నాను, పసుపు, కారం, రుచికి తగినంత సాల్ట్, ఆయిల్, ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న స్పెషల్ గరం మసాలా, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి గసగసాలు మూడు కలిపి పేస్ట్ చేసుకున్నానండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసుకుని ఒక బాండ్లీ పెట్టుకుందామండి. దీనిలో రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత దీనిలో ముందుగా కడిగి పెట్టుకున్న రొయ్యల్ని ఇందులో వేసుకుందాం. కొన్ని స్పెషల్ కర్రీస్లో మెయిన్గా చేయవలసిన ప్రాసెస్లు అనేవి కొన్ని ఉంటాయండి. అవి అలా చేస్తేనే ఆ కర్రీస్కి టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు మనం చేసే ఈ prawns masala curry కూడా మెయిన్ ప్రాసెస్ ఇదేనండి. దీన్ని ఈ విధంగా చేసుకుంటేనే మనం చేసుకునే కర్రీ అనేది టేస్ట్గా వస్తుంది. మీరు కూడా ఈ ప్రాసెస్ చేయండి. దీనిలో కొద్దిగా పసుపును కూడా వేసుకుందాం. ఇప్పుడు మొత్తాన్ని ఒకసారి కలుపుకుందామండి. ఈ ప్రాసెస్ ఎందుకు ఇలానే చేయాలని అని అడుగుతూ అడుగుతున్నారా మీరు? అయితే ఈ ప్రాసెస్ ఇలానే ఎందుకు చేయాలి అంటే దీనిలో ఉన్న నీసు వాసన మొత్తం పచ్చిదనం అంతా పోయి రొయ్యలు సాఫ్ట్గానే అవుతాయండి. అప్పుడు కూరలో మనం ఈ రొయ్యలు వేసుకున్నప్పుడు మంచి టేస్ట్గా అనేవి ఉంటాయి ఇవి. మూత పెట్టకుండా దీనిలో ఉన్న వాటర్ ఇంకిపోయే వరకు ఇలా వేయించుకోవాలండి. ఇప్పుడు వాటర్ అంతా ఇంకిపోయింది కదా, వీటిని సపరేట్గా వేరే బౌల్లోకి తీసేసుకుందాం. ఇదే బాండ్లీ పొయ్యి మీద పెట్టుకుని ఒక ఐదు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకుందామండి. ఇప్పుడు ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత దీనిలో చిటికెడు పసుపును కూడా వేసుకుందాం. ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలను కూడా ఇందులో వేసుకుందాం. ఒకసారి కలుపుకుందామండి మొత్తం.
పచ్చిమిర్చి చీలికలు ఉన్నాయి కదా, అవి కూడా ఇందులో వేసుకుందాం. ఈ ఆనియన్స్ అనేది బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు ఆనియన్స్ అనేవి బ్రౌన్ కలర్లోకి వేగిపోయినాయి కదా. ఇప్పుడు దీని దీనిలోకి ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి గసగసాల పేస్ట్ని కూడా వేసుకుందాం. ఇదంతా పచ్చివాసన పోయి ఆయిల్ పైకి తేరుకునే వరకు మనం దీన్ని వేయించుకోవాలి. అప్పుడైతేనే కర్రీ పర్ఫెక్ట్గా టేస్ట్గా ఉంటుందండి. నేను ఏ విధంగా అయితే చేస్తున్నానో అదే విధంగా మొత్తం కర్రీ అంతా ప్రాసెస్ చేసుకోండి. ఇప్పుడు ఆయిల్ అనేది పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు దీనిలోనికి two tablespoon and half tablespoon కారాన్ని వేసుకుంటున్నానండి. సాల్ట్ కూడా రుచికి తగినంత వేసుకుంటున్నాను. ఈ కారం ఉప్పు అనేది మీ టేస్ట్కి తగినట్లుగా వేసుకోండి. ఎందుకంటే కొంతమంది స్పైసీగా తింటారు, కొంతమంది లైట్గా తింటారు. కాబట్టి మీకు తగినట్టుగా మీరు వేసుకోండి. నేనైతే స్పైసీగానే వేస్తున్నాను. ఇలా అయితేనే బాగుంటుంది కర్రీ. మొత్తం వేగిపోయింది కదా. ఇప్పుడు వేయించి పెట్టుకున్న రొయ్యలను కూడా ఇందులో వేసేస్తున్నాను. ఒకసారి మొత్తం కలిపేసి ఒక టూ మినిట్స్ అలా ఉంచేస్తానండి. ఈ మసాలాలన్నీ ఈ రొయ్యలకి పట్టుకుంటుంది అనమాట. ఇప్పుడు ఒక గ్లాసున్నర వాటర్ దాకా ఇందులోకి పడతాయండి. నేను ఒక గ్లాసున్నర వాటర్ పోస్తున్నాను. మొత్తం ఒకసారి కలిపేసి మూత పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలాగే కుక్ అవనివ్వండి. ఇప్పుడు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఒకసారి మూత తీసి మరి ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఒక టూ మినిట్స్ అలా ఉంచండి.
వాటర్ అయితే దగ్గరికి అయిపోతుంది కదా, ఒక టూ మినిట్స్ అలా వదిలేసి టూ మినిట్స్ తర్వాత మూత తీసి నేను ఇంట్లో ప్రిపేర్ చేసిన స్పెషల్ గరం మసాలా ఉంది కదా, అది దీనిలో వేసుకుంటున్నాను. ఒక టూ టేబుల్ స్పూన్ల వరకు వేసుకుంటున్నాను నేను. ఈ స్పెషల్ గరం మసాలా అనేది అన్ని నాన్ వెజ్ కర్రీస్లోకి బాగుంటుంది. ఈ మసాలా అనేది నేను ఒక వీడియో చేసి పెడతాను. ఒకసారి మొత్తాన్ని కలుపుకుని మూత పెట్టండి. ఒక టూ మినిట్స్ తర్వాత మళ్ళీ తీసి ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదండి. కర్రీ అయితే ఇప్పుడు రెడీ అయిపోయింది. దీనిపైన కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి. అంతే, వేడి వేడి టేస్టీ అయిన ప్రాన్స్ మసాలా కర్రీ రెడీ అయిపోయిందండి. దీన్ని ఒకసారి మొత్తాన్ని కలుపుకుని సర్వ్ చేసుకోండి. అంతే. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్, సబ్స్క్రైబ్.